హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను meal maker tomato curry prepare చేస్తున్నాను. అందరూ చేస్తారు, నేను కూడా ఎలా చేస్తానో చూసేయండి. ఫస్ట్ అయితే మీల్ మేకర్ని హాట్ వాటర్లో నానబెట్టుకొని వాటర్ స్క్వీజ్ చేసేసుకున్న తర్వాత ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని వాటి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత అవి పక్కన పెట్టుకొని వాటి కోసం ఆనియన్, పచ్చిమిర్చి, టమాటోని సన్నగా కట్ కట్ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నె ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర వేసుకొని అది కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని అది కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేయాలి. తర్వాత పసుపు, టమాటోస్ యాడ్ చేసుకొని ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం యాడ్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అందులోనే ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా వేసుకొని ఉడికిన తర్వాత అందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న మిల్ మేకర్ యాడ్ చేసుకుంటే అంతే, ఎంతో టేస్టీ అయిన meal maker curry రెడీ. మరి మీరు ఎలా చేస్తారు? నేను చేసిన రెసిపీ మీకు నచ్చితే ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. Thank you for watching. Please like, share, subscribe.